లక్ష పొత్తులు వెయ్యి డబ్బుల సభకు ఆర్టీసే గారు మద్దతు తెలిపారు దానిలో భాగంగానే మేము ముప్పై మూడు జిల్లాల నుండి లక్షలాదిగా ప్రజలు వచ్చి ఈ సభను జయప్రదం చేస్తామని తెలియజేస్తున్నాము ముఖ్యంగా ముప్పై ఎన్నికల మండల సమాధి గారు చేసినటువంటి పోరాటంలో వర్గీకరణ చేయాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఒకవేళ నీరు గిట్ట ఈ ఈ వర్గీకరణ చేరిపోతే ఈ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేసి ఇంకా ఉద్యోగం చేస్తామని హెచ్చరిస్తున్నాం మండకృష్ణ మాది గారి నాయకత్వంలో ఎస్సీ ఎల వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వం తక్షణ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఫిబ్రవరి ఏడున ఏదైతే వెయ్యి గొంతులు లక్ష డబ్బులు మండే మాదే గుండె చప్పుల్లో మహా ప్రదర్శన నిర్వహించబోతా ఉన్నారు ఈ యొక్క మా యొక్క ప్రదర్శనకు బీసీ సంఘాలు ప్రజాస్వామికవాదులు వాదులు అన్ని సబ్బడి వర్గాల మద్దతు కృష్ణమాధి గారు కోరడం జరిగింది అందులో భాగంగా ఈవెల ఈ జగిత్యాల జిల్లాకు ఒక బీసీ మరి అన్న నాయకుడు రాష్ట్ర నాయకుడు యూనివర్సిటీ మరియు ఉస్మానియా యూనివర్సిటీ గురించి వచ్చినటువంటి మరి తరువు అంజన గారికి స్వాగతం తెలుపుతూ ఏదైతే ఈ బీసీ సమాజం ఇవాళ మనం వెంట నిలబడి న్యాయమైన డిమాండ్కు మద్దతు తెలుపుతుంది కాబట్టి మన మాదివ ఒక్క ఉపకులాల ప్రజలు ప్రతి ఒక్కరు కూడా తన భుజానికి తప్పేసుకొని ఇరవై నాలుగు నాడు జగిత్యాల జిల్లాలో జరిగే మందకృష్ణ గారి సన్నాక శాఖకు వేలాది మంది రావాల్సిందిగా అందరికీ మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం

ఫిబ్రవరి ఏడో తారీఖు నాడు వేల గొంతులో లక్ష డబ్బులతోని హైదరాబాదులో చేపట్టబోయే కార్యక్రమానికి దళిత సంఘాలుగా రాష్ట్ర నాయకులు ఈరోజు వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి జయించాలని విచ్చేసిన బీసీ రాష్ట్ర నాయకులందరికీ కూడా సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ తొంభై నాలుగు జూలై ఏడు ఐదు మూడు గ్రామంలో ఇరవై మంది యువకులతో ఏర్పడేటువంటి మాదిల దండోర ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం ద్వారా ఆగస్టు పదో ఒకటో తారీఖు నాడు సుప్రీంకోర్టు మరి రాష్ట్రాలకు వర్గీకరణ చేసుకునే జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది ఏడుగురు న్యాయమూర్తుల్లో ముక్త ద్వారా ఆరుగురు న్యాయమూర్తులు కూడా రాష్ట్రాలకు అధికారం ఇచ్చి వర్గీకరణ చేసుకున్న సందర్భంలో మరి రాష్ట్ర ముఖ్యమంత్రి అసెంబ్లీ నిండు సాక్షిగా మరి వర్గీకరణ అన్ని రాష్ట్రాల కంటే మేము ముందే అమలు చేస్తామని చెప్పేసి చెప్పి ప్రకటించి మరి ఇప్పటికి కూడా నాలుగు నెలలు జరుగుతుంది ఇప్పటి వరకు కూడా వర్గీకరణ మీద ఒక అడుగు కూడా ముందుకు వెళ్ళిన సందర్భంలో మరి ఒక ఉద్యమానికి శ్రీకారం చుట్టినటువంటి మంద కృష్ణ గారు మరి వర్గీకరణ వ్యతిరేకిస్తున్నటువంటి మాలలకు మరి మద్దతుగా మరి రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తున్నట్టుగా కనబడుతూ ఉంది గతంలో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి వర్గీకరణ గురించి అన్ని విషయాలు కూడా పూర్తిగా క్షుణ్ణంగా తెలిసి ఉన్నప్పటికీ కూడా రాజకీయ ఒత్తిడికి మరి తలొద్దినటువంటి ముఖ్యమంత్రి గారు ఈనాడు నిర్ణయం తీసుకోవడం పట్టు మరియు లక్షలాదిగా లక్షలాది దప్పులతోని మరి లాస్ట్ ఉద్యమంలో చివరి ఉద్యమంలో మరి నోటికాడి కందినటువంటి ముక్కలు గుంజుకునేటువంటి మాల సోదరులు అర్థం చేసుకోవాలి వర్గీకరణ పంచుకోవడం వల్ల మాలలకు నష్టం లేదు మరి మాదిగలకు లాభం లేదు మనకంటే ముందుగా ఉన్నటువంటి ఉపకులాలకు కూడా న్యాయం జరుగుతుంది కాబట్టి తప్పకుండా మరి ప్రజాస్వామిక వాదులు బీసీ సంఘాలు అనేక మంది రాష్ట్రంలో ఉన్నటువంటి పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి అందరూ కూడా వర్గీకరణ అమలు చేస్తూ అమలు కోసం నిరంతరంగా పోరాటాన్ని కృష్ణమర్యంతో నడుస్తున్నటువంటి సందర్భంలో మరి ఒక మాదిగగా మరి మాదిగ ఉపకులాలుగా మరి ఇంటికి ఒక తప్పు కాకుండా ప్రతి గ్రామం నుంచి కూడా మరి వేలాది లక్షల తప్పులను కూడా తీసుకెళ్ళి ఈ సభను విజయవంతం చేయాలని చెప్పి అత మాదిగ బిడ్డగా నేను ఒక ఇరవై సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి మాదిక ఉద్యమంలో పనిచేస్తున్నా మరి అందరం కూడా కలిసికట్టుగా మన వర్గీకరణ సాధించుకునే దిశలో ఇతర వర్గాలు కూడా మనకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఇది అంతిమ ఉద్యమం అందరూ కూడా తప్పకుండా ఫిబ్రవరి ఏడవ తారీఖున లక్షలాదిగా బయలుదేరి వెళ్ళాలని చెప్పి మరి మాదిగా మాదిగా ఉపకూలాలందరికీ కూడా మరి ఉద్యమ నమస్కారం ఇరణోళ్ళకు ఇరు ఇది మర్చిపోయిన వాళ్ళకు సంబంధ జాతులకు మా బీసీ కవులు కళాకారుల తరఫున తెలియజేయాలని ఏమనగా ఫిబ్రవరి ఏడున హైదరాబాద్లో జరిగే లక్ష డప్పుడు వెయ్యి గొంతుల మహాప్రదర్శన అందరూ సబ్బన్న జాతిలో పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని మా బీసీ కౌలు కళాకారుల తరఫున ఈ జగిత్యాల కడమీ నుంచి విజ్ఞప్తి చేస్తున్న పోరాటం విజయాన్ని ముందడుతున్న వేళ మాదిగా మాదిగా ఉపకులాలకు సంబంధించిన వర్గీకరణ అంశంలో ఎవరి వాటా వాళ్ళకు రావాల్సిన ఒక ప్రజాస్వామిక డిమాండ్ని మాకు మేము మద్దతు తెలియజేస్తూ మా సామాజిక బాధ్యతగా ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఈ ప్రజాస్వామిక హక్కుని ప్రజాస్వామిక డిమాండ్ని బలపరిచి ప్రతి ఒక్కరూ అగ్రవర్గాల్లో ఉన్నటువంటి పేదలతో సహా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యతతో అందరూ కూడా ఈ మాదిగ వర్గీకరణ సంబంధించి హైదరాబాద్లో జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని జయప్రదం సింగ్గా బీసీ కౌల కళాకారుల తరఫు మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం ఆది ఆదిజామౌని వారసులైన ఈ దేశ మూలవాసులైనటువంటి నా మార్గిదారు మిల్లారా ఎస్టీ వర్గీకరణ కావాలంటూ ఒక గొప్ప నిరంతర పోరాటాన్ని వంద కృష్ణ గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగు లోపల మొదలుపెట్టి నిరంతరంగా ముప్పై సంవత్సరాల పాటు ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ జ జరగాలని పోరాటం కొనసాగుతా ఉన్న పరిణామక్రమం లోపల ఎన్ని కమిషన్లు కూడా ఎస్సీ వర్గీకరణ జరగాలని చెప్పినా కానీ చివరకు సుప్రీంకోర్టు సైతం మొన్న ఆగస్టు ఏడవ తారీఖు రోజు ఎస్సీ వర్గీకరణ ఏబీసీలు జరగాల మాదిగలకు మాదిగ ఉపకులాలకు అన్యాయం జరిగిన మాట వాస్తవం అని చెప్పి చెప్పినాక కూడా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దాన్ని అధికారికంగా ఇప్పటి వరకు అమలు చేయనటువంటి తరుణం కాబట్టి ఈ యొక్క ఎస్సీ వర్గీకరణను అమలు చేయాలని చట్టబద్ధం చేయాలని ఫిబ్రవరి ఏడవ తారీఖున హైదరాబాద్ మహానగరం లోపల లక్ష డబ్బులు వేల గొంతుల మహాప్రదర్శన ఉన్నది కాబట్టి బీసీ కవులు కళాకారులు మేధావుల ఐక్యవేదిక తరఫున మేము ముప్పై మూడు జిల్లాలు తీరుకుతూ ఈరోజు జగిత్యాల పట్టణంకి రావడం జరిగింది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి బీసీ ప్రజల్లారా అన్నల్లారా తమ్ముళ్ళారా ఈ యొక్క సమస్య అనేది ఎస్సీ మాదిగా మాది ఉత్కెళ్ళాలకు చెందిందే కాదు అది బీసీల బాధ్యత కూడా కాబట్టి మన బీసీలుగా మనం అందరం కూడా కదిలి ఈ యొక్క మహాప్రదర్శనలో భాగమై అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ మన మన యొక్క మన బాధను వారి యొక్క ఘోషను వాళ్ళకి తెలియజేద్దాం కాబట్టి ఫిబ్రవరి ఏడవ తారీఖున జరిగేటువంటి మహాప్రదర్శనకు మీరు తప్పగా రావాలని పిలుపునిస్తున్నాం